ఈ కబీస్ దయ్యం పార్ట్ వన్, పార్ట్ టూ వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ వీడియో లింక్స్ని కూడా ఇదే వీడియోలో ట్యాగ్ చేస్తాను. ఇది పార్ట్ త్రీ వీడియో. అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేపించుకొని వచ్చిన తర్వాత కూడా ఆ దయ్యం ఈ అమ్మాయిని వదిలిపెట్టకుండా మళ్ళీ మళ్ళీ తన దగ్గరికి ఎందుకు వస్తుంది? అసలు ఎలా ఈ కబీస్ దయ్యం మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చింది? వచ్చింది కబీస్ దయ్యమేనా లేకపోతే వేరే ఆత్మ? వాళ్ళు నెల్లూరులో అద్దెకున్న ఆ ఇంటిని ఖాళీ చేసి వచ్చిన తర్వాత తను వాళ్ళ అమ్మగారింటికైతే వెళ్ళింది. అక్కడ కూడా తనకు ఒక ఆత్మ కనిపించింది. అదెవరు? తను ఎక్కడికి వెళ్ళినా సరే ఒక నీడలాగా ఆమెని వెంటాడుతూ ఉంది. అసలు ఆమె దగ్గర నుంచి ఆ ఆత్మ ఏం కోరుకుంటుంది? వచ్చిందేమో ఈ అమ్మాయి కోసం, కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతుంది? వాళ్ళ అత్తింట్లో వాళ్ళు ఈ దయ్యం వల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సెకండ్ పార్ట్లో ఎంతవరకు అయ్యిందంటే ఆ రోజు వాళ్ళ పెద్ద వదిన వాళ్ళ రెండో కూతురికి పెళ్లి జరిగింది. ఆ రోజు రాత్రే ఫంక్షన్ హాల్లో చికెన్ ఐటమ్స్ మిగిలిపోయినాయి అని వాళ్ళ వదిన ఇంటికి తీసుకొని వచ్చారు. అందులో కొన్నిటిని పక్కూర్లో ఉన్న వాళ్ళ బంధువులు కూడా తీసుకొని వెళ్లారు. వాళ్ళని డ్రాప్ చేయడానికి వాళ్ళ హస్బెండ్ వెళ్ళి పదిన్నర కల్లా ఇంటికి వచ్చేసారు. ఇక్కడ వరకైతే చెప్పాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాము. మా వదిన వాళ్ళది అద్దిల్లు అని చెప్పాను కదా, అయితే అది చాలా చిన్నది కావడంతో మేమందరం మొత్తం కూడా అక్కడే హాల్లో పడుకున్నాము. మా వదిన పెద్ద కూతురు వాళ్ళ ఆయన వాళ్ళిద్దరు పిల్లలు మంచం మీద పడుకున్నారు. నేను, మా ఆయన, మా వదిన వాళ్ళ పెద్ద కూతురు మేము ముగ్గురం కూడా కింద పడుకున్నాము. ప్లేస్ సరిపోవడం లేదని చెప్పి మా వదిన గుమ్మానికి అడ్డంగా పడుకుంది. మేమందరం కూడా ఇంకా అలసిపోయి గాఢ నిద్రలో ఉన్నప్పుడు టైం అర్ధరాత్రి రెండున్నర అలా అవుతుంది. అప్పుడే మా వదిన కాలుని ఎవరో తొక్కినట్టుగా అనిపించిందంట. మా వదిన ఏమనుకుందంటే నాకు నిద్రలో కాలు వేసే అలవాటుంది, ఇంకా ఆమె నేనే తన మీద కాలు వేశానేమో అనుకుంది. ఆ తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలకి మా వదిన వాళ్ళ అల్లుడు గట్టి గట్టిగా అరిచాడు. ఎలా అంటే అసలు చాలా గట్టిగా అరిచాడు. దాదాపుగా ఒక పది ఇరవై నిమిషాల పాటు మనకి ఊపిరి అందకపోతే ఎలా అరుస్తామో అలా అరిచాడు. ఆ అరుపులకి అందరూ లేచారు. లేచి ఇంట్లో ఉన్న మొత్తం లైట్స్ అన్ని ఆన్ చేశారు. నాకు కూడా మెలకువ వచ్చింది, కానీ నేను పైకైతే లెగవలేదు, కళ్ళు మూసుకునే ఉన్నాను. అప్పుడే నా చుట్టూ అసలు ఏం జరుగుతున్నట్టు నాకు అనిపిస్తుందంటే నన్ను అందరూ కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నారంట, అలా అనిపిస్తుంది నాకు. అందుకే నేను నా కాళ్ళు రెండు కూడా ముడుచుకొని పడుకున్నాను. అయితే వాళ్ళ ఆవిడ ఇంకా ఆయన్ని అడిగింది, ఎందుకంతలా అరిచావు, ఏమయ్యింది అని. అయితే ఆయన ఏం చెప్పలేదు, ఏం లేదులే మీరంతా పడుకోండి అన్నాడు. ఏమీ లేనప్పుడు మరి ఈ టైంలో ఎందుకంత గట్టిగా అరిచావు అని మళ్ళీ వాళ్ళ ఆవిడ అడిగింది. అయినా సరే ఆయన చెప్పడానికి ఇష్టపడలేదు. అప్పుడు అడుగుతున్నది మిమ్మల్ని, ఏమయ్యిందో చెప్పండి అని అందరూ గట్టిగా అరిచారు. మీరరిచిన అరుపులకి మేమందరం కూడా భయపడిపోయాము, అసలు ఏం జరిగింది చెప్పండి అంటే ఇంకా ఆయన చెప్పారు, ఎవరో ఒక ఆమె నేను పడుకున్నప్పుడు నా కాళ్ళు రెండు పట్టుకొని నన్ను మంచం మీద నుంచి కిందకి లాగేస్తుంది. అంతేకాదు ఒక చిన్న పాప నా గుండెల మీద కూర్చొని నా గొంతు పిసికేస్తుంది. దాంతో నాకు ఒక పది ఇరవై నిమిషాల వరకు అసలు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమైపోయింది. అలా ఊపిరి తీసుకోవడం కష్టమైపోయి నేను కొట్టుకున్నప్పుడు అప్పుడే నా చెయ్యి వెళ్ళి నా పక్కనే నిద్రపోతున్న మన పాప చేతికి తగిలింది. ఎప్పుడైతే నా చెయ్యి వెళ్ళి మన పాపకి తగిలిందో అప్పుడే నాకు ఊపిరి అందినట్టుగా అయింది. అందుకే అంత గట్టిగా అరుస్తూ పైకి లేచాను అని చెప్పారు. వాళ్ళ పాప చెయ్యి తగలగానే ఎందుకు ఆయనకి రిలీఫ్ అయ్యిందంటే, వాళ్ళ పాప మెడలోను వాళ్ళ బాబు మెడలోను వీళ్ళిద్దరూ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే ఖురాన్ చదువుతూ ముడులు వేసిన నల్ల దారాలు కట్టి ఉండడం వల్ల పాపకి చెయ్యి తగలగానే ఆయనకి రిలీఫ్ అయ్యింది. అదంతా విన్న తర్వాత వాళ్ళ వైఫ్ ఏమో సరే పడుకోండి అంటూ ఆమె కూడా పడుకుంది. మా వదినకేంటంటే భయం అనేది ఎక్కువ అనమాట. వాళ్ళ అల్లుడు అలా చెప్పేసరికి తనకి ఇంకా భయం వేసేసి నాకు భయం వేస్తుంది నాకు భయం వేస్తుంది అని చెప్పి ఒకటే ఏడుస్తుంది. ఇంత జరుగుతున్నా సరే నేనైతే లెగవలేదు, కళ్ళు తెరిచి చూడడం లేదు, అలాగే పడుకొనున్నాను. వాళ్ళు చెప్తున్నదంతా నాకు వినిపిస్తుంది కానీ భయం అనిపించట్లేదు. కాసేపటి తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో ఒక ఆమె చాలా పొడవుగా ఉంది, వైట్ డ్రెస్ వేసుకొని ఉంది, జుట్టు కూడా చాలా పొడవుగా ఉంది, డ్రెస్ కలర్ లో ఉంది, జుట్టు కూడా తెల్లగా చాలా పొడవుగా ఉంది. ఆమె పడుకున్న నన్ను దాటుకుంటూ హాల్లో షెల్ఫ్స్ ఉంటాయి కదా, మా మంచానికి ఆ షెల్ఫ్ కి మధ్య చిన్న గ్యాప్ ఉంటుంది, ఒక మనిషి పట్టేలాగా. ఆమె వెళ్ళి ఆ చిన్న గ్యాప్ లో దాక్కున్నట్టు నాకు కనిపించింది. కాసేపటి తర్వాత నిద్రపోతున్న మా వదిన సడన్ గా లేచి కూర్చొని పళ్ళు కొరుకుతూ కోపంగా మూలుగుతూ ఉంది. ఆ సౌండ్కి మేమందరం కూడా షాక్ అయ్యాము. లేచి టైం చూస్తే తెల్లవారుజామున నాలుగవుతుంది. ఇంకా మా వారు మా వదిన దగ్గరికి వెళ్ళి ఏమైందక్కా అని మీద చెయ్యి వేశారు. ఇంకంతే, ఒక్కసారిగా మా వదిన నువ్వు నన్ను తాకొద్దురా, నువ్వు నన్ను తాకితే నాకు చిరాకొస్తుంది, ముందు నా మీద నుంచి చెయ్యితి అంటూ గట్టిగా అరిచింది.
అది చూసి వాళ్ళ పెద్ద కూతురు అమ్మా ఏమైంది నీకు అని అడిగింది. దానికి సమాధానం ఏమి ఇవ్వలేదు, అలాగే కూర్చొని పళ్ళు కొరుకుతూ ఉంది. ఇంకా వాళ్ళ అమ్మాయికి అర్థమైపోయి అసలెవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని ఇలా అడిగింది. ఈ సంభాషణ మొత్తం కూడా ఉర్దూలోనే జరుగుతుంది, ఎందుకంటే ఆ ఆత్మ కూడా వాళ్లతో ఉర్దూలోనే మాట్లాడుతుంది. మా వదినేంటి ఇలా మాట్లాడుతుంది అని మాకెవ్వరికీ అస్సలు అర్థం కాలేదు. ఇంకా మా వదిన్ని మా వారు వాళ్ళ పెద్ద కూతురు ఇద్దరు కూడా గట్టిగా పట్టుకొని ఇలా అడుగుతున్నారు, ఎవరు నువ్వు అని. నేనెవరో మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఆ మాట విన్న తర్వాత మా వారికి కూడా భయం వేసినా ధైర్యం తెచ్చుకొని ఇంకా గట్టిగా అరిచారు. ఏయ్ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, నీకేం కావాలి అసలు అని ఇలా అడిగితే, నేను వెళ్ళిపోతాను, ఈ ఒంట్లో ఎక్కువసేపు నేను ఉండలేను, ఇక్కడే ఉంటే నేను చచ్చిపోతాను, ముందు ఆ డోర్స్ తెరవండి, నేను వెళ్ళిపోతాను అని గట్టి గట్టిగా అరుస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మాయి ఆ ఆత్మను అడుగుతుంది, మరి డోర్స్ వేసుంటే నువ్వెట్లా లోపలికి వచ్చావు, నువ్వెలా అయితే వచ్చావో అలానే వెళ్ళిపో అంటే ఆ ఆత్మ అంటుంది, లేదు నేను దారి తప్పి వచ్చేసాను, నేను ఇక్కడ ఉండలేను, వెళ్ళిపోతాను, నాకు కావాల్సిన మనిషి కోసం నేను దారి తప్పొచ్చాను, తలుపులు తెరవండి వెళ్ళిపోతాను అంటూ గట్టి గట్టిగా అరుస్తుంటే వెంటనే మేము తలుపులు తీసాము. అప్పటికే టైం ఐదున్నర అలా అవుతుంది. తలుపులు తీయగానే అప్పటి వరకు కూడా ఎక్కువగా బ్రీతింగ్ తీసుకుంటూ ఊగిపోతున్న మా వదిన స్లోగా ఇంకా నార్మల్గా మనం ఎలా ఊపిరి తీసుకుంటామో అలా తీసుకోవడం మొదలుపెట్టింది. పళ్ళు కొరకడం లాంటివి కూడా ఆపేసింది, కామ్గా పడుకుంది. ఇంకా మేమందరం కూడా పిల్లల్ని తీసుకొని మా వదినని తీసుకొని ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేసి ఇంటికి తాళం వేసేసాము. మా వదిన వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలోనే ఒక చిన్న పార్క్ లా ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే చాలు అందరూ ఆ పార్క్కి వెళ్ళి వాకింగ్ రన్నింగ్ చేస్తూ ఉంటారు. దాని పక్కనే ఒక గ్రౌండ్ లా ఉంటుంది. ఇంకా మా వదిన్ని మేము అక్కడికి తీసుకొని వెళ్ళాము. అక్కడ ఒక బల్లుంటే దాని మీద నేను, మా వారు, మా వారి పక్కన మా వదిన కూర్చొనుంది. ఉన్నట్టుండి మా వారి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. అది చూసి నేను, ఏంటండి అలా ఉన్నారు, ఎందుకు ఏడుస్తున్నారు, అక్కడంత ధైర్యంగా ఉండి ఇక్కడేంటి ఇంతలా అయిపోయారు అని అడిగితే మా వారు ఏం చెప్పారంటే, అక్కనలా చూసేసరికి నాకు భయంతో పాటు బాధ కలిగింది అని చెప్పారు. మీరేం బాధపడద్దు, ధైర్యంగా ఉండండి, ముందు అత్తయ్యకి ఫోన్ చేసి విషయం అంతా చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పండి అన్నాను. మా అత్తయ్య దగ్గర ఏంటంటే ఫోన్ ఉండదు, అందుకని మా వారు వాళ్ళ ఇంటి పక్కనుండే వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు వెళ్ళి మా అత్తయ్యకి ఫోన్ ఇస్తే మా వారు అంతా పూర్తిగా చెప్పకుండా, అమ్మ అక్కకి ఇలా ఇలా జరిగింది, నువ్వు వెంటనే బయలుదేరిరా అని చెప్పారు. మా అత్తమ్మ కొత్తగా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్న ఇంటి దగ్గరే ఉంటారు. అక్కడి నుండి మా వదిన వాళ్ళు అద్దెకుండే ఇంటికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేయచ్చు. అత్తమ్మకి ఫోన్ ఎందుకు చేశామంటే అత్తమ్మకు దయ్యాలు కనిపిస్తాయి, కొంచెం ధైర్యం కూడా ఎక్కువే.
ఆమెకైతే కొంచెం తెలుస్తుంది కదా, అందుకని అత్తమ్మ అయితే కరెక్ట్ అని చెప్పి బయలుదేరి రమ్మన్నాము. ఇంకా మా అత్తయ్య కూడా ఏమాత్రం లేట్ చేయకుండా మేము చెప్పిన వెంటనే తొందరగానే బయలుదేరి వచ్చేసారు. అప్పటికి మేమందరం కూడా గ్రౌండ్లోనే ఉన్నాము. టైం సిక్స్ థర్టీ అలా అవుతుంది. అత్తమ్మ అయితే ఇంటికి వచ్చేసారు, కానీ మేమెవ్వరం కూడా ఇంట్లో లేకపోవడంతో ఇంకా పక్కనే ఉన్న ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగి ఫోన్ తీసుకొని మా వారికి ఫోన్ చేశారు. ఇంకా వెంటనే మేము గ్రౌండ్ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసాము. కానీ మేమందరం కూడా ఇంటి లోపలికైతే వెళ్ళలేదు, బయట అరుగు మీదే కూర్చొని ఉన్నాము. ఇంకా మా అత్తమ్మ వదినని చూసి మా గూడూరులోనే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి తీసుకువెళ్తే ఒక తాడిస్తారు, అంటే తాయెత్తిస్తారు అని చెప్పారు. సరే అని ఇంకా వెంటనే అప్పటికప్పుడే మా వారు, మా వదిన, మా వదిన వాళ్ళ కూతురు ఆ ప్లేస్కి వెళ్ళారు. నేను, పిల్లలు, అత్తమ్మ ఉన్నాము. మేము బయటే కూర్చొని ఉన్నాము. పిల్లలు భయపడతారు అని చెప్పి ఆ టాపిక్ మాట్లాడకుండా మామూలుగా మాట్లాడుకుంటున్నాము. అయితే అప్పుడే మాకు కొంచెం దూరంగా పిల్లలు అలా వెళ్ళి ఆడుకుంటున్నారు. అప్పుడు మా అత్తయ్య, ప్రియా నీకొకటి చెప్పాలి అన్నారు. ఏంటత్తమ్మా అని అడిగాను. ఏం లేదు, మనం మీ పెళ్లి పెట్టుకున్నాం కదా, మీ పెళ్లికి రెండు రోజుల ముందు నుంచే మన ఇంటి తలుపుల్ని ఎవరో కొడుతున్నారు, అది కూడా అర్ధరాత్రి, ఎవరు అని అడిగితే అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా ఆ నడుస్తున్న సౌండ్స్ నాకు వినిపించాయి. ఎవరైనా కావాలని చేస్తున్నారేమో అనుకున్నా, కానీ కాదు. అసలే మనది రేకుల డోర్ కదా, ఆ డోర్ని కొట్టేటప్పుడు ఆ సౌండ్ కూడా గట్టిగా వినిపించేది. అలా ప్రతిరోజు కూడా పదకొండు గంటలు అయ్యేసరికి ఎవరో తెలీదు కానీ తలుపు కొడుతున్నారు. వెళ్ళి చూస్తుంటే ఏమో అక్కడ ఎవ్వరూ ఉండడం లేదు. సరే పడుకుందామని పడుకుంటుంటే నిద్ర రావడం లేదు. మళ్ళీ మళ్ళీ అవే శబ్దాలు వినిపిస్తున్నాయి అని ఈ విషయాలన్నీ అత్తమ్మ నాతో చెప్పగానే, అలా మీకు అనిపిస్తున్నప్పుడు మాకెందుకు చెప్పలేదత్తమ్మా అన్నాను. ఇక్కడేమో మీరందరూ పెళ్లి పనుల్లో ఉన్నారు, నేనేమో అక్కడ ఒక్కదాన్నే ఉంటున్నాను కదా, నాకిలా జరుగుతుందని చెప్తే మీరంతా ఇక్కడ టెన్షన్ పడతారని చెప్పి అందుకే మీకెవ్వరికీ చెప్పలేదు. అయినా నాకేమవుతుందిలే, నేను ధైర్యంగానే ఉన్నానులే, చాలాసార్లు ఈ విషయం మీకు చెప్దాము అని అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని చెప్పారు. అలా చెప్తూ చాలాసేపు మేము మాట్లాడుకున్నాము. ఇంతలో గుడికి వెళ్ళిన మా వారు, మా వదిన వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు ఇంటికొచ్చారు. ఒక పసుపు గుడ్డలో పసుపు, కుంకుమ, ఇంకా ఏవో కొన్ని వస్తువులున్నాయి. అవన్నీ కూడా ఒక మూటలా కట్టి మా వదిన మెడలో వేశారు. తన చేతికి ఒక తాయెత్తుని కూడా కట్టారు. ఇంకా మా వదిన ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చింది. అప్పుడు నేను అడిగాను, వదిన ఏం చెప్పారు అక్కడ, ఏం జరిగింది అని అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత పసుపు నీళ్లతో స్నానం చేయమని చెప్పారు. మూడు రోజుల వరకు కూడా నాన్ వెజ్ తినద్దు అని చెప్పారు.
ఆ తర్వాత మూడవ రోజు మళ్ళీ రమ్మన్నారు. సరే అనుకున్నాము. మా వదిన వాళ్ళ రెండో కూతురిది పెళ్ళయింది కదా. మాకేంటంటే ముస్లిమ్స్లో పెళ్ళైన తర్వాత ఐదు శుక్రవారాలు సెలబ్రేట్ చేస్తారు. అంటే శుక్రవారం రోజు అత్తింట్లో ఉంటే పుట్టింటికి, పుట్టింట్లో ఉంటే అత్తింటికి, అలా ఐదు శుక్రవారాలు కూడా అటు ఇటు తిరుగుతూ ఉండాలి. ఆమె అత్తగారింట్లో ఉంది కాబట్టి మొదటి శుక్రవారం అక్కడి నుంచి అమ్మగారింటికి తీసుకొని రావాలి. ఆ ముందు రోజు అనగా గురువారమే నేను మా వదిన వాళ్ళ పెద్ద కూతురు మేమిద్దరం కలిసి ఆ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ రోజు రాత్రి అక్కడే ఉండి ఆ మరుసటి రోజు ఉదయం శుక్రవారం వాళ్ళిద్దరినీ తీసుకొని మేము పుట్టింటికి వచ్చాము. సో కొత్త పెళ్లి కొడుకు ఇంటికి వచ్చాడని ఆ రోజంతా ఇంట్లో నాన్ వెజ్ వంటలు వండించాము. నాన్ వెజ్ లో అన్ని రకాల varieties, chicken, fish, mutton, prawns ఇలా అన్ని కూడా మేమే ఇంట్లో చేసాము. అయితే మా వదిన ఏం చేసిందంటే మూడు రోజులు ఆమెను నాన్ వెజ్ తినద్దు అని చెప్పారు కదా, కానీ ఆ సంగతే ఆమె మర్చిపోయి మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల్లో పడిపోయి అలవాటులో పొరపాటుగా నాన్ వెజ్ ని ప్లేట్లో వేసుకుంది. అయితే మేమెవ్వరం కూడా గమనించలేదు ఆ విషయాన్నే. మేమందరం కూడా తినేటప్పుడు సరదాగా మాట్లాడుకుంటున్నాము. కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు ఇద్దరు మా ఇంటికి వచ్చారు కదా, ఇల్లంతా సందడి సందడిగా ఉంది. మాకంతకు ముందు జరిగింది ఏది కూడా గుర్తులేదు. ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ లో ఉన్నాము మేమందరము. ప్లేట్లో వేసుకున్న నాన్ వెజ్ ని మాట్లాడుతూ మాట్లాడుతూ తను తినేసింది. తిన్న తర్వాత మా వదినకి గుర్తుకొచ్చి సడన్ గా షాక్ అయినట్టు మా వైపు చూస్తుంది. ఏమైంది వదిన అలా చూస్తున్నావని నేను కళ్ళతోనే సైగలు చేశాను. ఎందుకంటే మా ఇంట్లో ఇలా జరిగిందనే విషయం కొత్త పెళ్లి కొడుక్కి కొత్త పెళ్లి కూతురికి తెలీదు. వాళ్ళిద్దరు ఉన్నారని మేము అలా సైగలు చేసుకున్నాము. మా వదినేమో నన్ను మూడు రోజుల వరకు నాన్ వెజ్ తినద్దు అన్నారు కదా, నేను మర్చిపోయి తినేశాను అని చికెన్ పీస్ చూపించింది నా వైపు. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అంటుంటే సర్లే తినేశారు కదా, ఆ ప్లేట్ పక్కన పెట్టేసి వేరే ప్లేట్ తీసుకొని రైస్ పెట్టుకొని తినండి అని చెప్పాను. ఏం కాదులే వదిన, మళ్ళీ అక్కడికి వెళ్దాము, ఇలా అనుకోకుండా నాన్ వెజ్ తినేసాను అని వాళ్ళతో చెప్దాము, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, మీరైతే టెన్షన్ పడకండి, అన్నం తినేసి వెళ్దాము అని చెప్పన్నాను. మేమందరం కూడా అక్కడే కూర్చొని ఒకే దగ్గర అందరం కలిసి తింటున్నాము. మా అత్తమ్మ, మా వారు, మా వదిన వాళ్ళ పెద్ద కూతురు, కొత్త పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. తినడం అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే మా వదిన మా వారు ఇద్దరు కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళారు. అంటే ఆ గుడి దగ్గరికి. ఇలా మర్చిపోయి నాన్ వెజ్ తిన్నాను అని చెప్తే అలా ఎలా తిన్నారు, మేము తినొద్దని చెప్పాం కదా అని చెప్పి ఆ కట్టిన తాయెత్తును తీసేసి మళ్ళీ ఒక కొత్త తాయెత్తుని కట్టారంట. ఆ తాయెత్తుని కట్టించుకున్నాక వాళ్ళిద్దరు ఇంటికి వచ్చారు. అయితే నేను మా వదిన్ని ఏమైంది వదిన, అక్కడ వాళ్ళు ఏం చెప్పారు అని అడిగాను. దానికి మా వదిన నాతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఇంట్లోపలికి వెళ్ళి తలస్నానం చేసి వచ్చారు.
అప్పటి నుంచి మా వదిన ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. ఎవరైనా మాట్లాడిస్తుంటే వాళ్ళ వంక కోపంగా చూస్తుంది. అయితే నాతో మాత్రం చాలా ఇష్టంగా ఉంటుంది. ఏం చెయ్యాలన్నా సరే నాకే చెప్తుంది. దేనికైనా సరే నన్నే పిలుస్తుంది. అంతకు ముందు కూడా నేనంటే ఇష్టంగా ఉండేది, నాతో బాగా మాట్లాడేది కాబట్టి నాకంత అనుమానం రాలేదు. ఇంతలో మా వారిని అడిగాను, గుడి దగ్గరికి వెళ్ళారు కదా, ఏమైంది, అక్కడ వాళ్ళు ఏం చెప్పారు అని. దానికి మా వారు అబ్బే ఏం లేదు, ఒక తాయెత్తుని కట్టారు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. మేం చెప్పింది పాటిస్తేనే మేమేమైనా చేయగలము అని చెప్పి మమ్మల్ని పంపించేశారు అని చెప్పి ఇంకా ఏదో నాతో చెప్పడానికి ట్రై చేస్తున్నారు, కానీ చెప్పడం లేదు, మాట దాటేశారు. సాయంత్రం నాలుగు నాలుగున్నర అలా అవుతుంది. మనమందరం కూడా గ్రౌండ్కి వెళ్దాం రండి అని చెప్పి మా వదిన వాళ్ళ పిల్లలు, మా వదిన పెద్ద కూతురు, వాళ్ళ ఆయన, మేమందరం కలిసి గ్రౌండ్కి వెళ్ళాము. అప్పుడు నేను మా వారిని మళ్ళీ అడిగాను, అసలు వదినకి ఏం జరిగింది చెప్పండి, అసలు ఆమె ఒంట్లో ఉన్నది ఎవరు అనేది తెలిసిందా, వాళ్ళు చెప్పారా అని ఇలా అడిగాను. అలా అడిగేసరికి ఇంకా మా వారు జరిగిందంతా నాకు చెప్తున్నారు. పెళ్లి రోజు నాన్ వెజ్ తీసుకొని పక్కూరికి చుట్టాలను డ్రాప్ చేయడానికి వెళ్ళాను కదా, అప్పుడు నాతో పాటు మన ఇంటికి ఒక ఆత్మ వచ్చిందని, అదే రోజు ఆ ఆత్మ మా బావని రెండు కాళ్ళు పట్టుకొని మంచం మీద నుంచి లాగి, అలాగే మా బావ గొంతు పట్టుకొని నులిమి ఇబ్బంది పెట్టింది కూడా ఇదే ఆత్మ. ఆ తర్వాత మా అక్కను ఆవహించిందని అక్కడున్న పూజారి గారు మాకు చెప్పారు. అయితే అది ఎవరి కోసం మన ఇంటికి వచ్చింది అనే విషయాన్ని అయితే ఆ పూజారి గారు నాతో చెప్పలేదని ఇలా అన్నారు. అప్పుడు నేను మా వారితో మాటి మాటికి వదిన నా దగ్గరే ఉండాలనుకుంటూ, నాతోనే ఉంటూ, నన్నే చూస్తూ, నీతోనే ఉండాలనిపిస్తుంది అని ఇలా అంటుందండి అని చెప్తే దానికి మా వారు, నువ్వేం భయపడకు, రెండోసారి అక్కడికి తీసుకెళ్లి మళ్ళీ తాయెత్తుని కట్టి తీసుకొచ్చాం కదా, ఇక మళ్ళీ అది రాదులే అని చెప్పారు. అలా ముందు నుంచి జరిగింది కూడా మేమిద్దరం మాట్లాడుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా వదిన వాళ్ళ ఇల్లు చాలా చిన్నది కాబట్టి మేమందరం కూడా అక్కడ పడుకోలేం కదా అని చెప్పేసి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అక్కడే ఆ ఇంట్లోనే వాళ్ళిద్దరిని వదిలేసి మిగిలిన వాళ్ళందరం కూడా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుందాము అనుకున్నాము. అయితే మా అత్తమ్మ ఎన్ని రోజులు ఉండేది ఒక్కతే కాబట్టి ఆ ఇంట్లో ఆవిడకి సరిపడ వంట సామాన్లు వరకే ఉంటాయి. ఇంతమందికి అక్కడ వంట చేసుకొని తినడం కష్టం కాబట్టి వెళ్లే ముందు వంటంతా కూడా ఇక్కడే ప్రిపేర్ చేసుకొని తినేసి పడుకోవడానికి మాత్రమే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అనుకున్నాము. అలాగే తినేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అక్కడే ఆ ఇంట్లోనే వదిలేసి మేమందరం కూడా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చామనే మాటే గాని మా అందరికీ కూడా చాలా టెన్షన్గా ఉంది. వాళ్ళిద్దరినీ కూడా అక్కడే ఆ ఇంట్లోనే వదిలేసి వచ్చాము, ఏం జరుగుతుందో అని. ఆ మరుసటి రోజే ఉదయం ఎనిమిదింటికల్లా మళ్ళీ మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అసలు వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు ఏంటి అని కంగారు పడి వెళ్ళాము. నేను పెళ్లి కూతుర్ని మామూలుగా అడిగాను, రాత్రి బాగా నిద్రపోయారా అని. దానికి తను ఏమైంది అలా అడుగుతున్నారు అంది. అబ్బే ఏం లేదు, కొత్త ప్లేస్ కదా, మంచిగా నిద్రపోయారా లేదా అని కవర్ చేస్తూ ఇలా అడిగాను. అంటే ఇంట్లో ఇలా ఇలా జరుగుతుందని వాళ్ళకి ఏ మాత్రం కూడా డౌట్ రాకుండా అడిగాను. అప్పుడు ఆమె అంటుంది, ఆ రాత్రి కొన్ని సౌండ్స్ అయితే నాకు వినిపించినాయి, ఎవరో నన్ను పిలుస్తున్నట్టు వినిపించింది, కానీ నాకైతే మెలకువ రాలేదు. ఆ తర్వాత నాకు ఒక పీడకల వచ్చింది అని చెప్పింది. ఏం కలది అని అడిగితే ఆగు స్నానం చేసి వచ్చి చెప్తానని చెప్పి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చింది. అప్పుడు మళ్ళీ నేను తన దగ్గరికి వెళ్ళి చెప్పు ఏం కల వచ్చింది అని అడిగాను. హాల్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, కిచెన్కి హాల్కి మధ్యలో అక్కడ ఎవరో ఒక అమ్మాయి వెనుకకు నిలబడుంది. అంటే ఓన్లీ తన బ్యాక్ సైడ్ మాత్రమే నాకు కనిపిస్తుంది. అది కూడా వైట్ కలర్ డ్రెస్లో, జుట్టు కూడా చాలా పొడవుగా ఉంది. ఆ జుట్టు కూడా విరబూసుకొని ఉంది. దాన్ని చూడగానే ఏ ఎవరు నువ్వు అని అడిగాను కలలోనే. ఆ ప్రశ్నకి ఉన్నట్టుండి ఆమె నా వైపు తిరిగింది. ఆమె కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. తను కోపంగా నా వైపే చూస్తూ ఉంది. ఆ ఆకారం చూడ్డానికి కూడా చాలా భయంకరంగాను వికారంగాను ఉంది. దాన్ని చూడగానే నాకైతే చాలా భయం వేసింది. ఇంకా సడన్ గా మెలకువ వచ్చింది అని ఇలా చెప్పేసరికి నేనేమో సర్లే కొత్తగా పెళ్ళయింది కదా, అలా పీడకలు వచ్చి ఉంటుందిలే, నువ్వేం పట్టించుకోకు అని చెప్పి నాకేమీ తెలియనట్టుగా నేను గమ్మునుండిపోయాను. తనకిలా ఇలా జరిగిందని నేను మా వారితో చెప్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో అందరూ ఉండడం వల్ల నేను చెప్పలేకపోయాను. ఇంకా ఆ రోజు కూడా వీళ్ళిద్దరినీ ఇక్కడే వదిలేసి మేమందరం కూడా వంట చేసుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా వంట ప్రిపేర్ చేస్తున్నాను. మా వారు, మా వదిన వాళ్ళ పెద్దల్లుడు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేనేమో కిచెన్లో వంట చేస్తున్నాను. మా వదిన వాళ్ళ కిచెన్ ఎలా ఉంటుందంటే కిచెన్లో నుండి చూస్తే బయట కూర్చున్న వాళ్ళు కనిపిస్తారు, అలాగే బయట ఉన్న వాళ్ళకు కూడా కిచెన్లో ఎవరున్నారు అనేది కనిపిస్తారు. అలా నేను వంటగదిలో వంట చేస్తున్న సమయంలో మా వదిన బయట కూర్చొని నన్నే చూస్తూ ఉంది. మా వారు నాతో అలా చెప్పిన దగ్గర నుంచి నాకేమో కొంచెం భయం భయంగానే ఉంది. నేనేమో క్యాజువల్గా కిటికీలో నుంచి మా వదిన వైపు చూశాను. తనేమో అప్పటికే నన్నే చూస్తూ ఉంది. రా ఇక్కడికి రా, వచ్చి నా పక్కన కూర్చో, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చిరాగ్గా ఉంది, మనిద్దరం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, రా వెళ్ళిపోదామంటూ ఒక చిన్న పిల్లలా మారం చేస్తూ నన్ను పిలుస్తుంది. మా వదిన అలా పిలిచేసరికి నాకు భయం వేసింది. వంట చేస్తున్నాను, అయిపోతుంది తీసుకొని వస్తాను అంటే, అవన్నీ చేయడానికి వాళ్ళు ఉన్నారు కదా, అవన్నీ అక్కడ పడేసి నువ్వు ముందు నా దగ్గరకు రా అని ఇలా పిలుస్తుంది. మా వదిన వాళ్ళ పెద్ద కూతురు విని వస్తున్నానంటుందిగా, ఎందుకలా పిలుస్తున్నావు అని అడిగింది వాళ్ళమ్మని. దానికి మా వదినేమో, ఏంటే నేను నిన్ను కాదు కదా పిలుస్తుంది, నేను నీతో కాదు కదా మాట్లాడుతుంది, నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో అని తనని కూడా తిట్టేసింది. నేనింకా మా వదినతో నార్మల్గా మాట్లాడినట్టే వంట చేయడం అంతా అయిపోవచ్చింది, పెట్టుకొని అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పాను. వంట అయిపోయింది, టైం సెవెన్ థర్టీ అలా అవుతుంది. మేము వండిన భోజనాలన్నీ తీసుకొని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే పడుకోవడానికి వెళ్ళిపోయాము. నేను, మా వారు, మా వదిన స్కూటీలో, మా వదిన వాళ్ళ పెద్దల్లుడు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ పిల్లలు వేరే బైక్లో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటి గేటు దగ్గరికి వెళ్ళేసరికి మాకందరికీ ఆ సరౌండింగ్స్ అంతా కూడా అత్తర్ స్మెల్ వచ్చింది. నాకే కాదు మా వారికి కూడా అత్తర్ స్మెల్ వచ్చింది. మా అత్తయ్యకి అసలు అత్తరు వాడడమే అలవాటు లేదు, ఏంటి స్మెల్ ఇంత భయంకరంగా వస్తుంది అని అనుకున్నాము. అయితే దాని గురించి మేము ఎక్కువగా మాట్లాడుకోలేదు, ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఇంకందరం కూడా భోజనం చేసేసి మేమైతే బయట కూర్చొని మాట్లాడుకుంటున్నాము. అత్తమ్మ, వదిన వాళ్ళ పెద్ద కూతురు పిల్లలు ఇంట్లో పడుకున్నారు. మా వారు, నేను, మా వదిన, మా వదిన పెద్ద కూతురు వాళ్ళ ఆయన బయట కూర్చొని మాట్లాడుతూ ఉండగా మా వదిన నాకు సైగ చేస్తుంది. ఎలా అంటే ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో అన్నట్టు. అది మా వారు గమనిస్తున్నారు. అలాగే మా వదిన వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ ఆయన కూడా గమనిస్తున్నారు. మాకందరికీ తెలుసు తన ఒంట్లో ఆత్మ ఉందని, కానీ మేమెవ్వరం కూడా తెలియనట్టుగానే మా వదినతో నార్మల్గానే మాట్లాడుతున్నాం. వదిన పిలుస్తుంది, రా ఇక్కడికి రా, నా పక్కన కూర్చో అని. నేనేమో ఇక్కడే ఉన్నాను కదా, మీకు దగ్గరలోనే ఉన్నాను కదా, నేను ఇక్కడే ఉంటానులే, మీరు అక్కడే కూర్చోండి అన్నాను. ఎప్పుడైతే నేను అలా అన్నానో ఇంకా మా వదిన ఉన్నట్టుండి ఒక్కసారిగా గట్టిగా గదిమింది. ఇంకా నన్ను ఇక్కడికి రమ్మని చెప్పాను కదా, రా ఇక్కడికి వచ్చి కూర్చో, నా పక్కన కూర్చో అని ఆమె అరిచినప్పుడు ఆ అరుపు ఎలా ఉందంటే మా వదిన వాయిస్లా లేదు, ఆ వాయిస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అయితే మా వదిన అరిచిన అరుపుకి మా పక్కింట్లో ఉండే మా ఆయన గారి పెద్దమ్మ బయటికి వచ్చి, ఏమైందమ్మా, ఎవరా అరుపులు అని అడిగింది. ఇంకప్పుడు మేము ఏం లేదండి, మేము మామూలుగానే మాట్లాడుకుంటున్నాము, వదినకి కోపం వచ్చి అలా అరిచింది అని చెప్పాను. ఓ అవునా సరే అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే మా వదిన అలా అరిచిందో నేను వెళ్ళి తన పక్కన కూర్చున్నాను. మా వదినేమో అంతా గమనిస్తూనే ఉంది, మా వారేమో వచ్చి నా పక్కన నుంచోనున్నారు. ఇంకా వదిన కోపంగా మా వారి వైపు చూస్తూ, నిన్నెవడ్రా పిలిచింది, నేను తననొక్కదాన్నే కదా పిలిచింది, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో అని అన్నది. దానికి మావారేమో, ఏంటి నేను వస్తే ఇప్పుడు నీకేమైంది, నేనిక్కడ నిలబడితే అనగానే ఇక్కడి నుంచి ముందు పోరా, తన పక్కన నువ్వు నిలబడకు, తను నా పక్కనే ఉండాలి అంటూ గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఎందుకు అలా గట్టిగా మాట్లాడుతున్నావు అని అడిగారు. దానికి మా వదిన పక్కున నవ్వింది, ఏదేదో మాట్లాడుతుంది.
నేనేం మాట్లాడుతున్నా సరే సంబంధం లేకుండా పకపకా నవ్వుతుంది. ఇంకా బయటే ఉంటే ఇంటి పక్కన వాళ్ళందరికీ వినిపిస్తుంది అని చెప్పేసి సరే రా లోపలికి వెళ్ళిపోదాం, చాలా టైం అయింది పడుకుందాం అని చెప్పి వదినని లోపలికి తీసుకొని వెళ్ళాం. లోపలికి వెళ్ళినా సరే మా వదిన మాత్రం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూనే ఉంది. దాంతో మేమెవ్వరం కూడా పడుకోలేదు. టైం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుంది. సరిగ్గా అప్పుడే మా వదిన నిద్రపోయింది. ఇంకా నాకు మా వాళ్ళకి ఎవ్వరికి కూడా నిద్ర రావడం లేదు. మేమందరం కూడా మెలకువగానే ఉన్నాము. అయితే అప్పుడే సడన్గా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారు కదా, ఆ ఇంటి దగ్గర నుంచి మాకు ఫోన్ వచ్చింది. పెళ్లి కొడుకు మా వారికి ఫోన్ చేశాడు, ఏంటి ఈ టైంలో అక్కడి నుంచి కాల్ వచ్చింది అని. మేమందరం కూడా చాలా టెన్షన్ పడ్డాము, ఎందుకు ఈ టైంలో కాల్ చేశారు, ఏమైందో ఏమిటో అని చాలా టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేశారు మా వారు. ఏమైంది ఈ టైంలో కాల్ చేశారు, ఏదైనా ఇబ్బందా అని అడిగితే ఏం లేదు, ఏమైందో ఏంటో తెలియదు కానీ హసీనా సడన్గా లేచి ఏడుస్తుంది, ఎంత నేను అడుగుతున్నా సరే ఏమైందో చెప్పడం లేదు, ఏడుస్తూనే ఉంది, భయపడినట్టుంది, మీరొకసారి తనతో మాట్లాడండి అసలు ఎందుకు ఏడుస్తుందో అని ఫోన్ పెళ్లి కూతురికిచ్చారు. అసలు పెళ్లి కూతురు ఎందుకు ఆపకుండా ఒక్కటే ఏడుస్తూ ఉంది, ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరికీ ఏం జరిగింది, ఎందుకు తను అంతగా భయపడింది, ఆ తర్వాత వాళ్ళ వదిన ఒంట్లో నుంచి ఆ ఆత్మ వెళ్ళిపోయిందా లేదా, అసలు ఆ ఆత్మ ఎవరు అన్న సంగతి వీళ్ళకి తెలిసిందా, అసలు అది మళ్ళీ వీళ్ళింటికి ఎందుకు వచ్చింది అనే ఇంట్రెస్టింగ్ విషయాలని నేను పార్ట్ ఫోర్ వీడియోలో చెప్తాను. ఈ కబీస్ దయాన్ని ఈ వీడియోతోనే కంప్లీట్ చేద్దాం అనుకున్నాను, కానీ దాదాపు వన్ అవర్ వరకు వస్తుంది. వీడియో లెంత్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మళ్ళీ దీన్ని టూ పార్ట్స్గా చేయాల్సి వచ్చింది. ఈ పార్ట్ త్రీ వీడియో నుంచి మీరు తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఎక్కడన్నా ఫంక్షన్స్ జరగనివ్వండి, అందులో ఫుడ్ ఐటమ్స్ అనేవి మిగిలిపోతూ ఉంటాయి. ముఖ్యంగా నాన్ వెజ్ ఐటమ్స్ మనకి చాలా ఎక్కువ ఆశ ఉంటుంది తినాలని, ఇంటికి తీసుకెళ్ళి ఆ తర్వాత రోజు కూడా తిందాంలే అనుకుంటారు. కానీ అలా నాన్ వెజ్ ఐటమ్స్ని ఒక్క ఊరి నుంచి ఇంకో ఊరికి అర్ధరాత్రి వేళ అలా క్యారీ చేయకూడదు. ఏంటంటే ఆ ఫుడ్ ఐటమ్స్కి ఎక్కువగా గాలి సోకే అవకాశం ఉంటుందన్నమాట. మేము సత్తెనపల్లిలో ఉన్నప్పుడు మా ఊరికి జస్ట్ సత్తెనపల్లి నుంచి మా ఊరికి వెళ్ళడానికి ఒక టూ అవర్స్ జర్నీ అనమాట. మాకు కుదిరినప్పుడల్లా అంటే ఆదివారం ఎప్పుడో ఒకసారి మేము మా ఇంటికి వెళ్ళే వాళ్ళము. మేము వచ్చామని చెప్పి మా అమ్మ చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ చేసేది. మేమేంటంటే ఆ రోజంతా అక్కడే ఉండి ఇంకా నైట్ బయలుదేరుతామన్నమాట. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి తను జాబ్కి వెళ్ళిపోవాలి కదా. ఈలోపు మా అమ్మ ఏం చేస్తుందంటే, ఎటు ఊరికి వెళ్తున్నారు కదా బాక్స్లో పెట్టిస్తాను, ఇంటికి తీసుకెళ్ళి తినండి అని ఆ బిర్యానీని ఆ చికెన్ ఫ్రైని బాక్స్లో పెట్టి కార్లో పెట్టేసింది.
నేనేమన్నానంటే, ఎందుకమ్మా ఇక్కడ తిన్నాం కదా, అందులోనూ అర్ధరాత్రి ప్రయాణం చేస్తున్నాము, నాన్ వెజ్ ఐటమ్స్ ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పొలిమేర దాటి అలా తీసుకెళ్ళకూడదు కదా అని అంటే, దానికి మమ్మీ ఏం చెప్పిందంటే, నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత బాక్స్ ఓపెన్ చేసి మొదటి ముద్ద అందులో నుంచి తీసి బాక్స్ మొత్తం మూడు సార్లు తిప్పి దాన్ని పడేసేయి, అంటే దిష్టి తీసి దాన్ని బయట పడేసేయి, ఆ తర్వాత మీరిద్దరు తినండి అని చెప్పింది. ఇలా చేయడం వల్ల ఏం కాదు, గాలి సోకదు, ఏం అవ్వదులే, ఇలా చేసి తినండి అని చెప్పింది. సో ఒకవేళ మన ఇంట్లో వాళ్ళు మన మీద ప్రేమతో ఇలా ఉండి పెడితే ఇలా దిష్టి తీసి పడేసి మనం దాన్ని తినచ్చు. కానీ అన్ని వేళలా కూడా ఇది వర్కౌట్ అవుతుంది అని నేను చెప్పలేను. ఆ రోజైతే నేను ఇంటికెళ్ళి మా అమ్మ చెప్పినట్టే చేశాను. తర్వాత మేము తిన్నాము, మాకైతే ఏం కాలేదు. కానీ ఎందుకైనా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, అలా ఊరి నుంచి ఊరి మీదకి నాన్ వెజ్ ఐటమ్స్ని తీసుకెళ్ళకపోవడమే మంచిది. నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకున్నాను. మీ అభిప్రాయాన్ని కూడా నాతో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మీ అందరికి కూడా ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, యూట్యూబ్ ఏదో కొత్త అప్డేట్ ఇచ్చిందంట, దానివల్ల మన ఛానల్ ఎఫెక్ట్ పడుతుందో లేదో రేపు నాకు తెలుస్తుంది. కొంచెం టెన్షన్గా అండ్ బాధగా కూడా ఉంది రేపు ఏం జరుగుతుందో అని. అయినా సరే ధైర్యంగా ఉంటాను, ఏం కాకూడదని కోరుకుంటాను నా ఛానల్కి. మళ్ళీ పార్ట్ ఫోర్ వీడియోతో ఏ విషయమో నేను మీకు అందరికీ అప్డేట్ ఇస్తాను. సో విన్నారు కదా ఈ కబీస్ దయ్యం పార్ట్ త్రీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు వాళ్ళ లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్ని నాతో షేర్ చేసుకోవాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, లేకపోతే మెయిల్ పంపించినా నేను మీకు నా నెంబర్ ఇస్తాను. పార్ట్ ఫోర్ వీడియోతో మళ్ళీ గురువారం కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.